గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నేనైతే పచ్చిమిర్చి ఇలా వితౌట్ ఆయిల్తో వేపేసుకున్నాను. ఇలా వేగేదాకా తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర వేపేసుకున్నాను. చిటికెడంతా పసుపు వేసి ఇలా ఫ్రై అయ్యేదాకా కలబెట్టుకుంటూ ఫ్రై చేశాను. గోంగూర పచ్చడి టేస్ట్ అంటే మిక్సీలో వేసినా కూడా రోట్లో వేసిన దానిలాగా టేస్ట్ రావాలంటే ఆ మొత్తం మిశ్రమాన్ని లాస్ట్కి మనం మిక్సీలో వేస్తాం కదా, దాంట్లోనే అసలైన టేస్ట్ ఉంటుంది. ఇలా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసుకొని బరకగా, మరీ మెత్తగా కాకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రై అయినటువంటి గోంగూరని మిక్సీ వేసి జస్ట్ వన్ రౌండ్ మాత్రమే తిరిగేలా చూడండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసి మరొక రౌండ్ మాత్రమే తిరగాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనం రోట్లో దంచిన దానంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.